ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము తొమ్మిదవ స్కందము ముప్పై తొమ్మిది నలభై అధ్యాయాలు. మొత్తము తొమ్మిదవ స్కందంలోని యాభై నాలుగవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. మహాలక్ష్మి గురించి నారాయణుడు నారదునితో ఇంకా చెప్పటము మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. నారదుడు అడుగుతున్నాడు, బ్రహ్మదేవ, బ్రహ్మనిష్ఠుడు తత్వజ్ఞుడు మునివరుడగు దూర్వాసుడు ఎప్పుడు ఎందుకు ఏ విధమైన అపరాధమునకు ఇంద్రునకు శాపమిచ్చాడు? దేవతలు ఏ విధముగా సముద్రమును మధించారు? ఏ స్తోత్రముతో ప్రసన్నయ్యై దేవి ఇంద్రునకు సాక్షాత్తు దర్శనమిచ్చింది? ప్రభు, ఇంద్రునకు దూర్వాసునకు ఏ విధమైన సంభాషణ జరిగింది? ఇదంతా దయతో నాకు వినిపించండి. అప్పుడు భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, ఇది ప్రాచీన కాలము నాటి విషయము. మునివరుడగు దూర్వాసుడు వైకుంఠము నుండి కైలాస శిఖరమునకు వెళుతున్నాడు. ఇంద్రుడతనిని చూశాడు. మునివరుని శరీరము బ్రహ్మతేజస్సుతో దేదీప్యమానముగా వెలుగుతున్నది. గ్రీష్మకాలమునందలి మధ్యాహ్న సమయపు సూర్యుని సహస్ర ప్రభలతో సంపన్నుడైనట్లుగా ఆయన కనిపిస్తున్నాడు. ఎంతో స్వచ్ఛములైన అతని జడలు తప్తకాంచనములలాగా శోభిల్లుతున్నాయి. తెల్లని యజ్ఞోపవీతమును ధరించి ఉన్నాడు. చేతులందు మృగచర్మము, దండము, కమండలము శోభాయమానములై ఉన్నాయి. అతని లలాటమునందు మహోజ్వలమైన తిలకము చంద్రునిలాగా మెరుస్తూ ఉన్నది. వేద వేదాంగ పారంగతులై అసంఖ్యాకులైన శిష్యులు అతని వెంట శోభాయమానులై ఉన్నారు. వారిని చూసి ఇంద్రుడు తల వంచి నమస్కరించాడు. అతని శిష్యులను కూడా ఇంద్రుడు భక్తితో సంతోషముతో సంతుష్టులను చేశాడు. అప్పుడు మునివరుడగు దూర్వాసుడు ఇంద్రునకు శుభావహమగు ఆశీర్వాదమునిచ్చాడు. దానికి తోడు భగవంతుడగు విష్ణువు ద్వారా ప్రాప్తించిన పరమ మనోహరమైన పారిజాత పుష్పమును కూడా అతనికి ఇచ్చాడు. రాజ్యలక్ష్మి గర్వముతో గర్భితుడగు ఇంద్రుడు జరా మృత్యు శోకములను నశింపచేయునది మోక్షప్రదమగు ఆ పుష్పమును తీసుకొని తన ఐరావత గజము యొక్క మస్తకమున ఉంచాడు. ఆ పుష్ప స్పర్శ చేత వెంటనే రూపము, గుణము, తేజము, అవస్థ, వీటన్నింటితో సంపన్నమైన ఐరావతము భగవంతుడగు విష్ణు సమానురాలయ్యింది. తరువాత ఇంద్రుని వదలి వనములకు వెళ్ళిపోయింది. మునీంద్ర, అప్పుడు ఇంద్రుడు తేజస్సంపన్నమగు ఆ ఐరావతమును శాసించలేకపోయాడు. ఇంద్రుడా దివ్య పుష్పమును పరిత్యజించి తిరస్కరించాడు. ఇది తెలిసి మునివరుడగు దూర్వాసునికి రోషమునకు అంతు లేకుండా పోయింది. అతడు కుపితుడై శాపమొసగుతూ ఈ విధముగా పలికాడు. ఓరి రాజ్యలక్ష్మి యొక్క అభిమానముతో మదోన్మత్తుడవై నన్నెందుకు అవమానిస్తున్నావు? నేను నీకీ పారిజాత పుష్పమునిచ్చాను. గర్వముతో స్వయముగా నీవు దీనిని ఉపయోగించలేదు. ఈ ఏనుగు తల మీద ఉంచావు. శ్రీ మహావిష్ణువునకు సమర్పించిన నైవేద్యము ఫలమైనను జలమైనను పొందినవాడు దానిని స్వయముగా ఉపయోగించుకోవాలి. దానిని పరిత్యజించినచో బ్రహ్మహత్యతో సమానమైన దోషమును పొందుతాడు. సౌభాగ్యవశమున దానిని పొంది భగవంతుడగు విష్ణుదేవుని పవిత్ర నైవేద్యమును పరిత్యజించు పురుషుడు శ్రీని పోగొట్టుకుంటాడు, బుద్ధి చేత భ్రష్టుడవుతాడు. భగవంతుడకు విష్ణువునకు సమర్పించిన వస్తువును పొందినవాడు ఎంతో సౌభాగ్యవంతుడవుతాడు. అట్టి పురుషుడు తన పూర్వజులను వంద మందిని ఉద్ధరిస్తాడు, స్వయముగా ముక్తుడవుతాడు. ఆ స్వామికి ప్రతినిత్యము నైవేద్యమును సమర్పించి భుజించి భక్తితో పూజించి స్తుతించువాడు విష్ణు భగవానునితో సమానుడవుతాడు. దానిని స్పృశించి సంచరించు గాలిని పీల్చినచో తీర్థములు కూడా పవిత్రములవుతాయి. అట్టివాని చరణధూళి తాకి భూమికి అత్యంత పవిత్రత చేకూరుతుంది. శ్రీహరికి నివేదించకుండా తినిన అన్నము కులట పిరికివాడు శూద్రుని అన్నముతో సమానముగా దోషప్రదమవుతుంది. అది మాంసము తినిన దానికంటే కూడా మిక్కిలి పాపమును కలిగిస్తుంది. అతిథులు భుజింపని ఇంట లక్ష్మి ఉండలేదు. శూద్రుల శ్రాద్ధాన్నమును తినువాని వద్ద పద్మ ఉండనొల్లదు. శూద్రుల శవములను దహనము చేయువాని దగ్గర శూద్రుల వంటలు చేయు బ్రాహ్మణుని చెంత ఎడ్లబండిలాగు విప్రుని వద్ద సిరి ఉండక కోపముతో వెళ్ళిపోతుంది. కన్యను అమ్ముకొనిన వాని గృహమున ఎంగిలిని పాచిపోయిన దానిని అందరూ తినిన తర్వాత మిగిలిన దానిని తినువాని దీక్షితుడు కానివాని అగమ్య గమ్యుని వద్ద సిరి నివసించదు. మిత్రద్రోహి, విశ్వాసఘాతకుడు, కృతజ్ఞుడు, అసత్యము పలుకు బ్రాహ్మణుల అన్నము ఎంతో దూషితము. అట్టివారి ఇండ్లలో లక్ష్మి నిలవదు. కానీ వీటన్నింటినీ కూడా విష్ణుదేవునకు సమర్పించి భుజించినచో పవిత్రమవుతాయి.
చండాలుడు కూడా ఆ స్వామిని ఉపాసించినచో అతనికి కోట్ల కొలది మానవులను ఉద్ధరించటానికి శక్తి వస్తుంది. శ్రీహరి భుక్తికి విముఖుడైన మానవుడు తన్ను తాను కూడా రక్షించుకోలేడు. భగవంతుడకు విష్ణుదేవునకు సమర్పించిన నైవేద్యమును తెలియకుండా గ్రహించిన అట్టివాడు తన అనేక జన్మలయందు చేసిన పాపముల నుండి ముక్తుడవుతాడు. తెలిసి భక్తితో శ్రీహరి ప్రసాదమును గ్రహించిన వాని అనేక జన్మల పాపములు నిశ్చితముగా భస్మమవుతాయి. ఇంద్ర, నీవు అభిమానముతో భగవానుని ప్రసాదరూప పారిజాత పుష్పమును ఏనుగు మస్తకమున ఉంచావు. ఈ అపరాధ ఫలితముగా లక్ష్మి నిన్ను వదిలి భగవంతుడకు శ్రీహరి చెంతకు వెళ్ళిపోయింది. నేను నారాయణ దేవుని భక్తుడను. నాకు దేవతలతో కానీ బ్రహ్మతో కానీ ఏమాత్రమూ భయము లేదు. కాలము, మృత్యువు, ముసలితనము వీటి నుండి నేను భయపడను. అట్లాంటప్పుడు నాకితరములేవీ కూడా పరిగణలోకి రావు. నీ తండ్రి ప్రజాపతి కశ్యపుడు కూడా నన్నేమీ చెయ్యలేడు. దేవరాజా, నీ గురువగు బృహస్పతి కూడా శంకారహితుడనైనా నాకే హాని తలపెట్టలేడు. చూడుము, ఈ పుష్పం ఎవరి మస్తకమున ఉన్నదో అట్టి వానిని పూజించుట శ్రేష్టమని చెప్పబడుతుంది. మునివరుడగు దూర్వాసుని వచనములు విని దేవరాజగు ఇంద్రుడు అతని చరణముల మీద పడ్డాడు. భయకారణమున అతని మనస్సులో అలజడి వ్యాపించింది. శోకాతురుడై ఎలుగెత్తి ఏడుస్తూ మునీంద్రునితో ఇట్లా అంటున్నాడు: ప్రభు, మాయను నశింపచేయు మీ శాపమును నా కొసగి మీరు నాకు చాలా మంచి పని చేశారు. నేను పోయిన సంపదలను యాచించుటలేదు. నాకిప్పుడు కొంత జ్ఞానమును ఉపదేశించి అనుగ్రహించండి. ఐశ్వర్యము సకల జగత్తులకు మూలబీజము. దానితో జ్ఞానము కప్పబడుతుంది. అందువలన దీనికి ముక్తి మార్గం ఒక్కటే గొడ్డలి అని చెప్తారు. దీని కారణమున భక్తి యందు అడుగడుగునా ఆటంకములు కలుగుతుంటాయి. ముని చెప్తున్నాడు, దేవరాజా, సంపదలు జనన మరణములు, జరాశోకములు రాగము యొక్క బీజాంకురములు. దీని ప్రభావమున అంధుడైన మానవుడు ముక్తి మార్గమును దర్శింపలేడు. ఇంద్ర, మూర్ఖుడైన మానవుడు సంపదలతో మత్తిల్లి ఉంటాడు. అట్టి వానిని మదిరా మత్తుడని కూడా తెలుసుకోవాలి. అతనినే బంధువని పిలుస్తూ చుట్టూ చేరుతారు. వైభవమత్తుడు, విషయాంధుడు, విహ్వలుడు, మహాకామి అయినవాడు, రజోగుణము కలవాడు సత్వమార్గమును దర్శించటానికి యోగ్యుడు కాడు. విషయాంధుడు కూడా రాజస తామసము అను రెండు గుణములు చెప్పబడతాయి.
జ్ఞాన పరిజ్ఞానము లేనివాడు తామసుడుగా, శాస్త్రజ్ఞుడు రాజసునిగా పరిగణించబడతారు. సురశ్రేష్ఠ, ప్రవృత్తి బీజము నివృత్తి బీజము అనే శాస్త్రము రెండు రకములైన మార్గములను చెప్తుంది. మధుపము సుఖమని తలుస్తూ దుఃఖకరమైన పుష్పము మీద వచ్చి పడినట్లుగా ఈ మార్గముననే ప్రాణి స్వేచ్ఛగా ప్రసన్నతతో విరోధమనునదే లేక ప్రవృత్తి మార్గమున కాలిడుతుంది. దీనితో దుఃఖమే దుఃఖము నిండి ఉంటుంది. ఈ ప్రవృత్తి మార్గము జనన మరణ జరామృత్యువుల పరిణామమునకు మూల కారణము. ప్రాణి ప్రసన్నుడై అనేక జన్మల వరకు తన విహిత కర్మల పరిణామమున నానా విధ యోనులయందు క్రమముగా పరిభ్రమిస్తాడు. తరువాత భగవంతుని కృపతో మానవుడై సత్సాంగత్యము యొక్క సదవకాశమును పొందుతాడు. సత్సంగము సంసార రూపమును అంతులేని సాగరమును దాటటానికి పరమ సాధనము. అలాగే తత్వమును ప్రకాశింపచేయటానికి వెలిగెడి దీపము. వందల కొలది వేల కొలది పురుషులలో ఏ ఒక్కడో సాధు పురుషుడు ఆ ప్రకాశమునందు ముక్తి మార్గమునవలోకించగలడు. అప్పుడు ఆ బంధమును త్రెంపడానికి అతని హృదయములో ప్రయత్నించవలనన్న భావము ఉత్పన్నమవుతుంది. అనేక జన్మల పుణ్యము, తపస్సు, ఉపవాసములు అతనికి సహకరిస్తాయి. అప్పుడు ప్రాణికి ముక్తి మార్గము ఉపలబ్ధము కాగలదు. ఆ మార్గము విఘ్నము లేనిది, పరమ సుఖప్రదమైనది. పురందర, నీవడిగిన ఈ విషయము నేను గురుముఖమున విన్నాను. బ్రాహ్మణోత్తమ, మునివరుడగు దూర్వాసుని ఈ వచనములు విని దేవరాజగు ఇంద్రుడు వీతరాగుడయ్యాడు. దినదినము అతని హృదయమునందు వైరాగ్య భావము పెంపొందుతూ ఉన్నది. ముని దగ్గర నుండి వెళ్ళి అతడు తన భవనమునకు చేరుకొన్నాడు. అమరావతిపురము దైత్యులతో అసురులతో నిండి ఉండగా అతడు చూశాడు. ఆ పురమునందున్న దేవతలందరూ భయముతో దిక్కుతోచక ఉన్నారు. పరిస్థితులన్నీ కూడా విషమముగా తోస్తున్నాయి. బంధువులు లేక కొందరు, తల్లిదండ్రులు లేక కొందరు, భర్తలు వదిలిపెట్టిన భార్యలు అక్కడక్కడా ఉన్నారు. ఎక్కువ కోలాహలము వ్యాపించి ఉన్నది. అన్ని వైపులా శత్రువులే కనిపిస్తున్నారు. ఆ పరిస్థితిని చూసి దేవరాజగు ఇంద్రుడు బృహస్పతి దగ్గరకు వెళ్ళాడు. ఆ సమయమున శక్తిశాలియగు బృహస్పతి మందాకిని నదీ తీరమున విరాజమానుడై ఉన్నాడు. పరబ్రహ్మ పరమాత్ముని ధ్యానిస్తూ ఉండగా దేవరాజుకు ఇంద్రుడు దృగ్గోచరుడయ్యాడు. గంగాజలమునందు పూర్వాదిశాఖి ముఖుడై సూర్యునికి అభివాదమునరుస్తూ ఉన్నాడు. అతని నేత్రములందు ఆనందాశ్రువులు నిండి ఉన్నాయి. శరీరము పులకరిస్తూ ఉన్నది. వారు అత్యంత ఆనందముతో ఉన్నారు. వారు పరమశ్రేష్ఠులు, ఎంతో గంభీరులు, ధర్మాత్ములు, శ్రేష్ఠ పురుషులతో సేవలందుకొనువారు, బంధువర్గమునందు ఆదరణీయులు, సోదర సమూహమునందు జ్యేష్ఠులు, దేవతల శత్రువులకు హాని కలిగించు గురువరుడకు బృహస్పతి మంత్రమును జపిస్తున్నాడు. దేవేంద్రుడు ఒక జాము వరకు వారిని చూస్తూ ఉన్నారు. దాని తరువాత ధ్యాన విరతులైన వారిని చూసి ప్రణమిల్లాడు. తరువాత వారు గురుదేవుల చరణ కమలములకు నమస్కరిస్తూ ఎలుగెత్తి ఏడవసాగాడు. తదనంతరము దూర్వాసుడు తన కొసగిన శాప సంబంధ విషయములనన్నింటినీ బృహస్పతికి చెప్పాడు. ఇంద్రుని మాటలన్నింటినీ విని పరమ బుద్ధివంతుడు వక్తలలో శ్రేష్ఠుడైన బృహస్పతి ఇట్లా పలుకుతున్నాడు. సురశ్రేష్ఠ, నేనంతా కూడా విన్నాను. నీవు దుఃఖించవద్దు. నా మాట వినుము. నీతిజ్ఞులైన పురుషులు ఆపదలందు ఎప్పుడు కూడా అలజడి చెందరు. విపత్తులు, సంపదలు శ్రమ వలన సాధ్యమగు ఇవి నశ్వరమని చెప్పబడతాయి. సంపదలు ఆపదలు వారి పూర్వజన్మములందు చేసుకున్న కర్మఫలములే. దానిని అనుసరించి స్వయముగా కర్త ఫలమును అనుభవించాలి. సకల ప్రాణులకు ప్రతి జన్మయందు ఇదే శాశ్వత నియమము. చక్రములాగా ఇది ఎల్లవేళలా పరిభ్రమిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విషయమునందు చింతించవలసిన అవసరము లేదు. శుభము కాని అశుభము కాని కర్మఫలమును అనుభవించటానికే పురుషుడు శరీరమును పొందుతాడు. కోట్ల కల్పములు గడిచినా అనుభవించకుండా కర్మ నశించదు. కాబట్టి శుభాశుభ కర్మఫలము అనుభవించుట అనివార్యమవుతుంది. ఈ విషయములన్నింటినీ పరమాత్ముడు భగవంతుడకు శ్రీకృష్ణుడు బ్రహ్మకు సంబోధించి సామవేద శాఖయందు స్పష్టము చేశాడు. చేసిన సకల కర్మానుభవము మిగిలి ఉండినచో కర్మకు అనుగుణముగా ప్రాణులు భారతదేశమునందు కానీ ఇతర స్థలములనెక్కడైనా కానీ జన్మించవలసి వస్తుంది. కోట్ల కొలది జన్మలయందు చేసిన కర్మ ప్రాణులను వెంబడిస్తూనే ఉంటుంది. పురందర, నీడలాగా అనుభవించకుండా అది మన నుండి వేరు కాదు. కాలదేశ పాత్రభేదములతో కర్మలయందు హెచ్చుతగ్గులు తప్పక ఉంటాయి.
కమ్మరివాడు దండము చక్రముతో తిప్పుతూ క్రమముగా మట్టితో అందమైన కుండను నిర్మిస్తాడు. అలాగే విధాత కర్మసూత్రముతో ప్రాణులకు ఆ ఫలములను ప్రసాదిస్తాడు. అందువలన దేవరాజా, భగవంతుడగు నారాయణుని ఆదేశానుసారము ఈ సృష్టి జరిగింది. ఆ స్వామిని నీవు ఉపాసింపుము. ఆ ప్రభువు త్రిలోకములందు విధాతకు విధాత, రక్షకునకు రక్షకుడు, స్రష్టకు స్రష్ట, సంహారునకు సంహారకుడు, కాలమునకు కూడా కాలుడు, పురుషుడు. గొప్ప ఆపదలు వచ్చినప్పుడు భగవంతుడగు మధుసూదనుడని స్మరిస్తారు. అప్పుడతనికి ఆ స్వామి దయవలన ఆపద యందు కూడా సంపదల భావనయే కలుగుతుంది. దీనిని శంకర భగవానుడు ఆదేశించాడు. నారద, ఈ విధముగా తత్వజ్ఞానియగు బృహస్పతి పలికి దేవేంద్రుని హృదయమునకు హత్తుకొన్నాడు. శుభాశీస్సులను ఇచ్చి అతనికి సంపూర్ణముగా అన్ని విషయములను నచ్చజెప్పాడు. ముప్పై తొమ్మిది నలభై అధ్యాయములు సమాప్తము. నలభై ఒకటి నలభై రెండు అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.